Welcome to our channel. కుంభరాశిలో శని ప్రత్యక్ష మార్గంలో పయనం. ఈ రాశుల వారికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. శని సంచారం నవంబర్ నెలలో శని కుంభరాశిలో ప్రత్యక్ష మార్గంలో సంచరిస్తాడు. శని శుభ ప్రభావం వల్ల వృషభం, కన్యతో సహా ఈ యొక్క మూడు రాశుల వారి జీవితంలో అనేక సానుకూల మార్పులు వస్తాయి. వైదిక జ్యోతిష శాస్త్ర ప్రకారం శని ఒక రాశి నుంచి మరొక రాశి ప్రవేశించడానికి రెండున్నర సంవత్సరాలు పడుతుంది. అయితే జ్యోతిష శాస్త్రంలో శని తిరోగమనం పలు రాశులపై శుభ అశుభ ప్రభావాలు చూపుతాయి. ప్రస్తుతం శని గ్రహం కుంభరాశిలో తిరోగమన దిశలో కదులుతాడు కదిలాడు. సుమారు నూట ముప్పై తొమ్మిది రోజుల తర్వాత నవంబర్ పదిహేనున ప్రత్యక్ష మార్గంలో రాబోతున్నాడు. ఇది కుంభరాశిలో శశ రాజయోగం సృష్టిస్తుంది. శని కదలికల్లో మార్పు వల్ల ఎంతో ప్రయోజనం పొందుతారు. ఈ సమయంలో జీవితంలో అన్ని బాధలు మరియు బాధల నుంచి విముక్తి పొందుతారు. శని ప్రత్యక్ష కదిలితే ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారు. శని ప్రత్యక్ష మార్గం వల్ల వృషభ రాశి వారికి అదృష్టం వస్తుంది. ఈ సమయంలో మీరు ప్రతి పనిలో అదృష్టాన్ని పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధి సాధిస్తారు. జీవితంలో సానుకూలత ఉంటుంది. దీర్ఘకాలంలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. కెరీర్లో విజయ శిఖరాలను కూడా పొందబోతూ ఉన్నారు. వ్యాపార లాభాలు పొందుతారు. నూతన ఆదాయ మార్గాలు లభించబోతూ ఉన్నాయి. అకాడమిక్ పనుల్లో ఆశించినటువంటి శుభ ఫలితాలు పొందుతారు. కన్యా రాశివారు. శని ప్రత్యక్ష కదలిక కన్యా రాశి వారికి నిద్రను మేలుకుంటుంది. ఈ సమయంలో మీ పనులన్నీ క్రమంగా పూర్తి చేస్తారు. ఆఫీస్లో కొత్త ప్రాజెక్టు బాధ్యతలు అందుకుంటారు. ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. సోదర సోదరీమణులతో సత్సంబంధాలు నెలకొంటాయి. కుంభరాశి వారు. శని గమనాన్ని మార్చడం వల్ల కుంభరాశి వారి జీవితంలో అనేక సానుకూల మార్పులు వస్తాయి. ఏ ఆటంకాలు లేకుండా అన్ని పనులు విజయవంతమవుతాయి. నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. వృత్తిలో చాలా పురోభివృద్ధి ఉంటుంది. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. పెట్టుబడులు మంచి రాబడి వస్తాయి. ఆకస్మిక ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. కుటుంబ జీవితం కూడా అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.